మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్రంలోని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకువజాము నుంచే భక్తులు ఆలయాలకు పోటెత్తారు. ముక్కంటి దర్శనం కోసం క్యూలైన్లలో బారులు తీరారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. స్వామివారికి కోడె మొక్కులు చెల్లించిన భక్తులు స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బారులు తీరారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఘనంగా మహాశివరాత్రి వేడుకలు జరుగుతున్నాయి. 1000 స్తంభాల గుడిలో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. భూపాలపల్లి జిల్లా కాళేశ్వర క్షేత్రంలో మహాశివరాత్రి శోభ నెలకొంది. నిజామాబాద్ జిల్లాలోని కంఠేశ్వర ఆలయం, నల్గొండలోని ఛాయా సోమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ శివార్లలోని కీసరకు భక్తులు పోటెత్తారు. స్వామివారిని దర్శించుకోవడానికి భారీగా తరలివస్తున్నారు. నగరంలోని పంజాగుట్టలో ఉన్న దుర్గా భవానీ ఆలయంలో దుర్గా మల్లేశ్వర స్వామికి రుద్రాభిషేకం నిర్వహించారు. బంజారాహిల్స్లోని శివాలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దిల్సుఖ్ నగర్లోని చంద్రమౌళీశ్వర ఆలయంలో వేకువజాము నుంచే భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఖమ్మం జిల్లా రూరల్ మండల పరిధిలోని తీర్థాల సంగమేశ్వర స్వామి దేవాలయంలోనూ భక్తుల రద్దీ కొనసాగుతోంది. మరోవైపు మహాశివరాత్రి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆ ముక్కంటిని వేడుకున్నారు. మంత్రులు, ప్రతిపక్ష నాయకులు కూడా ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు.